Yes, breaking news చూస్తున్నాం. హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ బాలకృష్ణ కన్ఫెషన్ రిపోర్ట్లో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. విచారణ సందర్భంగా శివ బాలకృష్ణ ఐఏఎస్ అరవింద్ కుమార్ పేరును ప్రస్తావించారు. అయితే బాలకృష్ణ ద్వారా తమకు కావాల్సిన బిల్డింగ్లకు అనుమతులు జారీ చేయించుకున్నారు అరవింద్ కుమార్. నార్సింగ్లోని ఒక కంపెనీ వివాదాస్పద భూమికి సంబంధించి బాలకృష్ణ క్లియరెన్స్ ఇచ్చారు. అయితే అరవింద్ కుమార్ ఆదేశాలతోనే పన్నెండు ఎకరాల భూమికి క్లియరెన్స్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అరవింద్ కుమార్ నార్సింగ్లోని ఎస్ఎస్వి ప్రాజెక్ట్ అనుమతి కోసం పది కోట్లు డిమాండ్ చేశారు. అయితే షేక్ సైదా అనే వ్యక్తి మొత్తం పది కోట్లు కోటి రూపాయలు చెల్లించినట్లు తెలుస్తుంది. డిసెంబర్లో బాలకృష్ణ ద్వారా అరవింద్ కుమార్ కు కోటి రూపాయలు చేరాయి. జూబ్లీ హిల్స్ లోని అరవింద్ కుమార్ నివాసానికి వెళ్లి మరీ బాలకృష్ణ కోటి రూపాయలు ఇచ్చారు. అయితే ఇదే కాకుండా మహేశ్వరంలోని మరో బిల్డింగ్ అనుమతి కోసం కోటి రూపాయలు డిమాండ్ చేశారు. మహేశ్వరం మండలం మంకల్ వద్ద వడ్డేక్స్ భూములకు అనుకూలంగా వ్యవహరించడంతో ఒక ప్లాట్ ను అరవింద్ కుమార్ కు బహుమతిగా ఇచ్చారు. ఇక ఇదే అంశం మీద పూర్తి సమాచారం మా ప్రతినిధి మా ప్రతినిధి ఉషా ఫోన్ ద్వారా అందిస్తారు. ఉషా, చెప్పండి.
శివాని, గవర్న ఏదైతే హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఇప్పటికే పలువురు ఐఏఎస్ అధికారులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు అన్న కోణంలోనే ఇప్పటికే ఏసీబీ ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ అయితే రికార్డ్ చేసినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అలాగే IT returns ఈ రెండు కూడా మొత్తం కూడా ఈ ఆదాయానికి మించి ఆస్తులకు సంబంధించి బాలకృష్ణ కేసులో ఇన్వాల్వ్ అవ్వబోతున్నాయి. ప్రస్తుతం బడా రియల్ ఎస్టేట్ సంస్థలైనటువంటి ఏదైతే ఆదిత్య కావచ్చు, ఫినిక్స్ కావచ్చు, ఈ రెండు కంపెనీలకు భారీగా లబ్ధి చేకూర్చారు అన్న కోణంలోనే దానికి సంబంధించి కూడా కుఫీ లాగారు. మొత్తం మీద అరవింద్ కుమార్ కి కోట్లలో డబ్బులు ఇచ్చారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. అలాగే అలాగే బాలకృష్ణ అలాగే రియల్ ఎస్టేట్ కంపెనీలకి సంబంధించి కూడా భారీగా ఏదైతే నగదు పరంగా డిమాండ్ చేశారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. మొత్తం మీద ప్రతిసారి డబ్బులను తాను తీసుకెళ్లి ఇచ్చారు. అలాగే మరి కొన్ని కొన్ని సందర్భాల్లో మీడియేటర్ల ద్వారా కూడా నగదు లావాదేవీలు జరిపారు బాలకృష్ణ అన్న స్టేట్మెంట్ లో కూడా రికార్డ్ అయ్యింది. మొత్తం మీద ప్రతి ఫైల్ కి అరవింద్ కి సంబంధం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒక ఐఏఎస్ అధికారికి సంబంధించి అలాగే ఇందులో ఇంకా పలువురు ఐఏఎస్ అధికారులు ఉన్నట్టుగా కూడా ఇప్పటికే కన్ఫెషన్ స్టేట్మెంట్ లో అయితే నమోదైనట్టుగా తెలుస్తుంది. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే బాలకృష్ణను సంబంధించి ఈ ఈ కేసులో ఏదైతే హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ చేసినటువంటి ఆదాయానికి మించినటువంటి అక్రమాల కేసులో ఏదైతే ఉందో ఈ కేసులో పలువురు ఐఏఎస్ అధికారులు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వారు కూడా భారీగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాల్లో కూడా భారీగా ఆస్తులు కూడబెట్టుకున్నారన్న అభియోగాలు కూడా ఉన్నాయి. మొత్తం మీద ఈ కేసులో ఈ కేసు మొత్తం హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ లో మొత్తం ఐఏఎస్ అధికారులు చెప్తేనే నేను చేశానన్న కోణంలోనే ఇతను చెప్పడం జరిగింది అన్న అది కూడా ఈ స్టేట్మెంట్ లో నమోదై ఉన్నట్టుగా తెలుస్తుంది. Shivani.
Right, thanks for the update Susha.